Hi friends, welcome to Yasodha Tailoring vlogs. Friends, ఈరోజు నేను వచ్చేసి షేప్ బెల్ట్ కుట్టడం ఎలా అనేది చెప్తున్నానండి. వచ్చిన వారికి కాదండి, రాని వారు ఉంటారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్స్ అలా పెట్టుకోండి. చూడండి, లోపల వైపుకు రైట్ సైడ్, బయట వైపుకి రాంగ్ సైడ్ వేయండి. తర్వాత ఎక్స్ట్రా పీస్ ఏమైనా వేసుకోవాలనుకుంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా వేసుకోండి. అన్ని అన్నీ లైన్గా నీట్గా పెట్టుకొని అలా స్టిచ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా సేమ్ అది ఏ వైపుకి అయితే పెట్టారో అదే వైపుకి రెండో షేప్ బెల్ట్ కూడా పెట్టుకొని స్టిచ్ అయితే వేయండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్న విధంగా పైన టాప్ స్టిచ్ అయితే అలా వేసుకోండి ఫ్రెండ్స్. రెండు షేప్ బెల్ట్లకి టాప్ స్టిచ్ వేయండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ పైన వీడియోలో చూపిస్తుంది చూడండి, అలా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా స్టిచ్ అయితే వేయండి ఫ్రెండ్స్. మీరు వేసే స్టిచ్చెస్ని బట్టే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. నేను చెప్పే టిప్స్ని ఉపయోగిస్తే కనుక మీరు చాలా నీట్గా కుడతారండి. మళ్ళీ ఇప్పు కుట్టే పరిస్థితి లేకుండా నీట్గా కుడతారండి. స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు షేప్ బెల్ట్స్ అన్నీ కూడా ఒకే వైపు కుట్టేయడం, తిరిగేసి కుట్టేయడం అలాంటివన్నీ ఉంటాయి కదండి. నేను చెప్పే టిప్స్ అయితే పాటిస్తే మీకు ఆ ప్రాబ్లం అయితే ఇంక రాదండి. చూడండి, రెండు షేప్ బెల్ట్లు నీట్గా వచ్చేసాయి మంచి ఫినిషింగ్తో. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పెట్టుకోండి. ఏ వైపుది ఆ వైపుకి నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకుంటే కనుక మీకు ఉల్టా సీదా పడే అవకాశం కూడా లేదండి. నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే అలా వేసుకోండి. ఫస్ట్ మనం షేప్ బెల్ట్ వేసేది షేప్ బెల్ట్ కింద పెట్టి ఫ్రంట్ పార్ట్ పైన పెట్టాం చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా స్టిచ్ అయితే అలా వేసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కిందన పెట్టుకొని చేసుకోండి.
స్టిచ్ అయితే
స్టిచెస్ అనేవి నీట్గా వేయండి. మెయిన్ డాట్ ఒక్కొక్కసారి వెళ్ళిపోతూ ఉంటుంది స్టిచ్ కిందకి, అలా వెళ్ళకుండా నీట్గా మెయిన్ డాట్ని సెట్ చేసుకొని స్టిచ్ అయితే వేయండి. అలాగే రెండు పార్ట్లు కూడా డబుల్ స్టిచ్చెస్ వేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ వైపు చూడండి, ఖర్చులు అనేవి షేప్ బెల్ట్ వైపు ఉండాలి. అలా పైనుంచి ఒక టాప్ టాప్ స్టిచ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఈ టాప్ స్టిచ్ చేయడం వల్ల అనేది మనకు షేప్ అనేది కరెక్ట్గా నించుంటుంది ఫ్రెండ్స్. మనకు షేప్ బాగుంటుందండి. ఈ విధంగా కానీ మీరు షేప్ బెల్ట్ స్టిచ్ చేశారంటే మీ బ్లౌజ్ చాలా నీట్గా వస్తాయండి. మీది అవనివ్వండి, కస్టమర్స్ అవనివ్వండి, చాలా నీట్గా కుట్టగలుగుతారు ఫ్రెండ్స్. ఈ టిప్స్ పాటించి షేప్ బెల్ట్స్ అయితే ఈ విధంగా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ ఇంకేదైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు షేప్ బెల్ట్స్ కూడా ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్తో వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. ఇదే విధంగా షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసుకో.